Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలకడ, కోలార్ మార్కెట్లో రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు పలికాయి. Hundred rupee to one seventy rupees third quality. ఇంకా కలకడ మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. One seventy rupees to two eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two eighty rupees to three fifty rupees first quality. Kalakada మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. Three seventy rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో అయితే ఈరోజు అయితే ధరలు అయితే కొంచెం స్పీడ్గా నడుస్తున్నాయి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One thirty rupees to two fifty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Two fifty rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three fifty rupees to four seventy rupees first quality. Kolar మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. Five hundred rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.